యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ఆలోచనలకు మరి అరిష్టం కలిగే విధంగా మరి ఈరోజు తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీ ఇలుపు మేరకు ఢిల్లీకి ఈరోజు సాయంత్రం వస్తున్నారు అన్ని టీవీల్లోనూ కన్ఫర్మ్ అయింది మరి సుమారు నాలుగు గంటలకి వస్తారని తెలిసింది ఇప్పుడు అక్కడ ఇక్కడ పొత్తు పొడుపు మరి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పొత్తి కడుపులో అది కత్తిపోవట్లాగా కోడి కత్తిపోటులాగా మారుతుందేమో తెలియదు ఇంకా కొన్ని బ్లూ ఛానల్ బాయ్స్ లేదు లేదు ఆయనకేదో పని ఉంది చంద్రబాబు నాయుడు గారికి ఏదో ఫంక్షన్ ఉంటే ఆయన వెళ్తున్నాడని చెప్పి ఏదో బ్లూ ఛానల్లో వచ్చినట్టుగా విన్నాను ఆయన కేవలం భారతీయ జనతా పార్టీ వారి ఆహ్వానం మేరకే వస్తున్నారు అన్నది నాకు తెలిసిన నిజం ఇంకా దాకా పాపం జగన్మోహన్ రెడ్డి గారు వారి ప్రయత్నం వాళ్ళు చాలా కష్టపడి చేస్తున్నారు పొత్తు ఎలాగైనా ఆపాలని వారి గతంలో కొంచెం బ్యాచ్ ఉంటారు కదా ఆ బ్యాచ్ వారి సంపూర్ణ సహకారాలతో ట్రై చేస్తున్నారు కానీ నాకు తెలిసి ఆ పప్పులు ఉడకమని అనుకుంటున్నా ఇంకా ఒకవేళ ఆ స్థానం భారతీయ జనతా పార్టీకి తీసుకుంటే బాబు రఘు రావు బాబు ప్లీజ్ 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 అని మరి చాలా మందిని కూడా వారు వేడుకుంటున్నట్టుగా మరి కొందరు పార్టీలకు సంబంధం ఏం తొక్కడా కాదు మరి వారికి అభయం ఇచ్చినట్టుగా తెలుస్తుంది నవ్వుకుందాం అంతే పాపం పొత్తు ఆపాలనుకున్నాడు ఆపలేకపోయాడు వాటి ప్రయత్నాలు వాళ్ళు చేస్తాడు అంటే వైసీపీ కూడా నేను ప్రయత్నాలు వాళ్ళు చేయలేము సో రేపు డెఫినెట్గా గుడ్ న్యూస్ వస్తుంది అద్వితీయమైన విజయం దిశగా కొంచెం లేట్ గా పవన్ కళ్యాణ్ గారు వస్తారని చూశాను టీవీలో ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి ఆయన అర్జెంటుగా రావకల్లా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో చేరుతుందా లేదా చేరే అవకాశాలు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం ఎందుకంటే చేరేదాకా మనం ఎక్కువ మాట్లాడుకోవచ్చు కనుక కొంచెం అనుకుంటున్నాం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 శాతం మరి ఎన్డీఏలో భవిష్యత్తు రాష్ట్ర అవసరాలను దృష్టిలో పెట్టుకుని మొత్తం చింపిరి చింపి చింపిరి చింపి చేశాడు ఈయన ఆయన రుణానంద లహరి గురించి మరి ఈరోజు ఈనాడు పేపర్లో కూడా చాలా స్పష్టంగా ప్రచురించారు అసలు అప్పే చేయలేదు చంద్రబాబు ఎక్కువ అప్పు చేశాడని చెప్పి చెప్తాడు అసలు ఈ ఒక్క సంవత్సరంలోనే ఆయన చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్లు చేసిన ఆల్మోస్ట్ ఈక్వల్ అండ్ డబ్బు చేసి పడేసాడు అనేది అందరికీ తెలుసు కానీ అలా అలాగ అంటూ ఉంటారు ఈ సందర్భంగా హీరో కృష్ణ గారి పాత సినిమాలో కృష్ణ గారి సెబ్స్ వెరైటీగా ఉంటాయి భలే పాట అది నేను ప్రేమిస్తే అది తప్ప అలరించే జవరాల అనే పాట గుర్తొచ్చి ఎందుకంటే మనం ఆడుకోవచ్చు ఇప్పుడు ఏదా అప్పుల కుప్ప నేను ప్రశ్నిస్తే అది తప్ప దొంగ అప్పులు అని దాచేస్తావా దొంగోడ అని ఏదో ఏదో జనరల్గా ఐడియా చెప్తున్నాను కరెక్ట్గా కొంచెం మనసు పెట్టి రాస్తే చాలా అద్భుతంగా ఆ పాట ఆ ఉప్పుల కుప్పకి ఈ అప్పుల కుప్పోడికి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది ప్రశ్నిస్తే అది తప్పట ప్రశ్నిస్తే శిక్షిస్తాడట ఆరిపోయే దేపానికి వెలుగెక్కువ దేపొయే వాడికి ఆగడాలు ఎక్కువ ఏదేమైనా రేపు పొద్దున్న పేపర్ వార్తలు చూసిన తర్వాత రేటు మరి నిజంగా ఎన్ని టీవీలు తెలియదు కానీ టీవీలు బాధపడతారని అంటారు ఇందుకు టీవీ చూడటం ఎందుకు బాగుపడటెందుకు చూడటం మానేస్తే లేదు ఆ టీవీ అయినా సాక్షి వరకు చూసుకుంటే పోలేదా మధ్య మధ్యలో అటు ఇటు మార్చనేలా దాన్ని మద్దలు పట్టిన ఎలా చూద్దాం పొత్తు పడుకు సమయం ఆసన్నమైంది ఎస్ ఐఎమ్ గోయింగ్ టు రిసీవ్ చంద్రబాబు నాయుడు గారు సోన్ ఇన్ ద నెక్స్ట్ కపుల్ ఆఫ్ బాక్స్ ఇక